హాయ్ ఫ్రెండ్స్, నేను మీ ధనంజయ్, Neti prapancham. నిన్న కాశ్మీర్లో జరిగిన సంఘటన ఈరోజు భారతదేశం యావత్ భారతదేశాన్ని కలిచివేసింది. ఎంతటి దారుణమైన ఘటన జరిగిందంటే, ఆర్మీ డ్రెస్సులో వచ్చిన ముస్కర్లు అమర్నాథ్ యాత్రకు వచ్చిన పర్యాటకులపై విరుచుకుపడ్డారు. ఎలాంటి కాల్పులు జరిపారంటే ఆ కాల్పులో సుమారు 27 మంది మరణించారు. ఎంత దారుణమైన సంఘటన అంటే రక్తం మడుగుల్లో ఉన్న చాలామంది అక్కడికక్కడే ప్రాణాలు పోగా మిగతా వాళ్ళని హుటాహుటిన ఆర్మీ జవాన్లు హుటాహుటిన వాళ్ళని హాస్పిటల్లో అడ్మిట్ చేసి వాళ్ళ తాలూకా ప్రాణాలు కాపాడుతున్నారు. ఈ విషయం తెలుసుకున్న ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు ఈరోజు సౌదీ వెళ్ళవలసింది, కానీ సౌదీని క్యాన్సిల్ చేసుకుంటూ ఈరోజు కాశ్మీర్ బయలుదేరారు. అయితే ఈ విషయం తెలుసుకున్న వెంటనే హోంశాఖ మంత్రి మినిస్టర్ మన అమిత్ షా గారు కూడా హుటాహుటిన కాశ్మీర్ బయలుదేరారు. అంటే ఎంత దారుణానికి ఒడిగడుతున్నారంటే ఈ ముస్కర్లు ఎవరిని కూడా కనీసం పిల్లలని కూడా వాళ్ళకి కనికరం లేకుండా కాల్పులు జరిగారు. ఇందులో చాలామంది 27 మంది మరణించగా చాలామంది క్షతగాత్రులయ్యారు. చూస్తూనే ఉండండి మా Neti prapancham. Jammu కాశ్మీర్లో పర్యాటకులపై ఉగ్రవాదులు దాడి జరిపారు. ఈ దాడిలో 27 మంది మృతి చెందగా పదుల సంఖ్యలో గాయపడ్డారు. క్షతగాత్రులను హుటాహుటిగా హాస్పిటల్లో అడ్మిట్ చేశారు. ఈ మృతుల్లో విదేశీయులు కూడా ఉన్నట్లు తెలుస్తుంది. అయితే అమర్నాథ్ యాత్రకు ఈ ఏడాది పెద్ద సంఖ్యలో భక్తులు రిజిస్ట్రేషన్ చేసుకున్నారు. ఈ దాడి పహల్గాంలో జరిగింది. పహల్గాం అందమైన ప్రదేశం, చూడడానికి మినీ స్విట్జర్లాండ్లా ఉంటుంది. కళ్ళు చెదిరిపోయే అందాలు, మనసును సంతోషపరిచే ప్రకృతి. అందుకోసం పర్యాటకులు ఎక్కువగా అక్కడికి వస్తారు. వచ్చే పర్యాటకులను టార్గెట్ చేశారు ముస్కర్లు. ఈ విషయం తెలుసుకున్న హోంమంత్రి అమిత్ షా శ్రీనగర్ బయలుదేరారు. ఈ ఘటన మంగళవారం మధ్యాహ్నం 3 గంటల సమయంలో జరిగింది. అతి సమీపంగా దగ్గరకు వచ్చి పర్యాటకులపై కాల్పులు జరిపారు. 38 రోజుల పాటు కొనసాగే అమర్నాథ్ యాత్ర జూలై 3 నుంచి ప్రారంభం కానుంది. దేశం నలుమూలల నుంచి లక్షలాది మంది యాత్రికులు రెండు మార్గాల గుండా అమర్నాథ్ హిమలింగ దర్శనానికి వెళ్తారు. ఒకటి అనంతనాగ్ జిల్లా పెహల్గాం నుండి 48 కిలోమీటర్లు ఉండగా, గందర్బల్ జిల్లా బహదూద్ నుంచి 14 కిలోమీటర్ల దూరం ఉంటుంది. అయితే ముస్కర్లు సైన్యం వస్త్రాలు ధరించి వచ్చారు. అతి సమీపంగా దగ్గరకు వచ్చి యాత్రికులపై కాల్పులు జరిపారు. మంగళవారం జరిగిన ఘటన మేమే చేశామంటూ లష్కర్ తోయిబా ప్రాక్సీ సంస్థ ప్రకటించుకుంది. జమ్మూ కాశ్మీర్లో అధికారులతో అమిత్ షా అత్యున్నత సమావేశం ఏర్పాటు చేశారు. ముస్కర్లను కాశ్మీర్లో ఇండియా ఆర్మీ జల్లెడ పడుతుంది. వారు వచ్చింది ఇండియా ఆర్మీ డ్రెస్సుల్లో. అక్కడ ఉన్న యాత్రికులకు ఏమీ అర్థం కాలేదు. వారు ఒక్కసారిగా కాల్పులు జరపడం మొదలుపెట్టారు. ప్రశాంతంగా ఉన్న ఆ ప్రదేశం ఒక్కసారి కాల్పుల శబ్దంతో రక్తం ఏరులై పారడం ప్రారంభమైంది. అరుపులు కేకలతో ఒక్కసారి ఆ ప్రదేశమంతా మారిపోయింది. 27 మంది చనిపోగా మిగతా క్షతగాత్రులను పహల్గాంలో ఉన్న ఆసుపత్రికి తరలించారు. పహల్గాంలోని బైసరన్ లోయల్లో ఎగువ గడ్డి మైదానంలో ఈ కాల్పుల ఘటన చోటు చేసుకుంది. ఈ ప్రాంతానికి కాలినడక లేదా గుర్రాలపై మాత్రమే చేరుకోవచ్చు. ఉగ్రవాదులు టూరిస్టులను టార్గెట్ చేసుకుని పక్కా ప్లాన్తో అటాక్ చేశారు. అడవులు, సరస్సులు, విశాలమైన గడ్డి మైదానాలతో ఈ పహల్గాం ప్రదేశం వేసవికాలంలో జమ్మూ కాశ్మీర్లో టూరిస్టులకి ఎంతో ఆనందాన్ని కలిగిస్తుంది. అందుకే జమ్మూ కాశ్మీర్లో ఈ వేసవికాలంలో టూరిస్టుల సంఖ్య పెరుగుతుంది. అందుకే ఉగ్రవాదులు ఈ టార్గెట్ చేశారు. అంటే ఎంత దారుణమైన సంఘటనలు జరిగాయంటే ఎంతమంది మరణించారు, ఎంతమంది క్షతగాత్రులయ్యారు. అయితే దీని మీద యావత్ ప్రపంచ దేశాలన్నీ కూడా స్పందించాయి. అమెరికా ప్రధానమంత్రి ట్రంప్ కూడా దీనిపై స్పందన వ్యక్తం చేశారు. చూస్తూనే ఉండండి మా Neti prapancham. ఇట్లు మీ ధనంజయ్. ప్లీజ్.